కానీ ఈ రోజు నాడు చాలామంది ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. బోధించే నేను దేవునికి ఇస్తా వచ్చాను ఉత్సాహంగా. వాక్యం వింటున్న మీరు, దేవుణ్ణి నమ్ముకున్న నీవు దేవునికి ఎప్పుడైనా ఏదైనా ఇవ్వగలుగుతా వచ్చావా? ఎప్పుడు పిసినారితనంతోనే ఉంటున్నావు. ఎప్పుడు దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడుతా ఉన్నావేమో, సణుగుతా ఉన్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని బిడ్డలారా, నీ చెయ్యి వెనక్కి తీయొద్దు. కొట్టు దగ్గరికి వెళ్తే చూడండి, ఒక ఆయన చెప్పబడతా ఉంటే విన్నాను, 100 రూపాయలట 500 రూపాయలు కొట్టు దగ్గరికి వెళ్తే చిన్నదైపోద్ది అంటండి మనం తీసుకునే సరుకులకి. ఏమండి, 100 రూపాయలు దేవుని మందిరానికి వేద్దామనేసరికి కంటికి పెద్దదిలా కనపడద్దంట. 500 దేవునికి ఇవ్వడానికి కంటికి పెద్దదిలా అని పడుతుందంట. నేను అంటా ఉన్నాను, ఎందుకు ఇవ్వాలి దేవునికి? అసలు ఎందుకు ఇవ్వాలి మనం దేవునికంటే గనక, ప్రాణాన్ని ఇచ్చాడు గనక, ఆరోగ్యాన్ని ఇచ్చి దీవిస్తున్నాడు గనక, ఐశ్వర్య ఘనతని పేరుని అన్ని దేవుడు మనకిస్తున్నాడు గనక మనం దేవునికి ఇవ్వాలి. ఏమండి, నిన్ను కాపాడుతున్నందుకు, నిన్ను బలపరుస్తున్నందుకు, నీకు ఆయుష్నిస్తున్నందుకు దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉండాలంటాడు. అందుకనే అంటున్నాడు, ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడు. ఎప్పుడన్నా ఆనందంతో సంతోషంతో నవ్వుతా మనస్ఫూర్తిగా ఇచ్చిన రోజులు ఉన్నాయా? అమ్మో దేవునికా, దేవునికి ఇచ్చే కాడ దోచేస్తున్నావేమో, దాచేస్తున్నావేమో. దేవుడు ఎందుకనో బహుసూటిగా నీతో మాట్లాడుతున్నాడు ఓ సేవకుని ద్వారా. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తా ఉంది చూడండి, ఆదికాండము ఎందుకు ఇవ్వాలంటే గనక ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నాడు, ముక్కు రంధ్రములో ప్రాణం పోశాడు గనక. ఏమండి, ఆరోగ్యాన్ని కలగజేస్తున్నాడు గనక, నీ ఆయుష్ని పెంచుతున్నాడు గనక, నీ రెక్కలకే శక్తి నొసుగుతా ఉన్నాడు గనక దేవునికి తప్పనిసరిగా ఇవ్వాలండి. బలవంతమేమి కాదు, దేవుడు చెప్తా ఉన్నాడు, నీకు ఇష్టమైతేనే దేవునికి ఇవ్వాలి. అంటే మిగతా వాళ్ళకే దేవుడు ఇవ్వట్లేదా, మరి వాళ్ళకే ఇవ్వడా అంటే కనుక లేదు. నువ్వు వాక్యం ఎలా అర్థం చేసుకుంటావో ఆలోచించు, అపార్థంగా మాత్రం మాట్లాడుకోవద్దు. అందుకనే దైవ గ్రంథం చెప్తా ఉంది, ఎందుకు ఇవ్వాలి దేవునికి? ముక్కురంధ్రములలో ప్రాణం పోశాడు గనక. ఏమండి, ఎందుకు ఇవ్వాలి దేవునికి ఐశ్వర్యం? చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 12వ వచనంలో చెప్తా ఉంది, ఐశ్వర్యమును గొప్పతనమును దేవుని వలన కలుగుతున్నాయి అంటండి. ఈ రోజు నాడు నువ్వు ఆశీర్వదించబడ్డావంటే, ఐశ్వర్యము నీ ఇంట్లో ఉంటుందంటే, గొప్పతనము నీ ఇంటిలో ఉంటుందంటే అవి దేవుడిచ్చినవే.
దేవుని వలన కలిగినవే. నీ రెక్కలు ఈ రోజు నాడు చల్లగా ఉంటున్నాయంటే, నీకు మంచి ఆరోగ్యంగా ఉంటుందంటే అర్థం చేసుకోండి దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం చెప్తా ఉంది. ఈ రోజున మంచి ఇల్లు కట్టావంటే, చక్కగా బైక్ కొనుక్కున్నావంటే, ఫ్యామిలీతో చక్కగా మందిరానికి వస్తున్నావంటే దేవుడు అంటున్నాడు అది దేవుడే కలగజేశాడు. ఎంతమంది చూడండి భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు. ఎంతమంది కుటుంబాలు కుటుంబాలుగా కనబడని పరిస్థితి ఉంటా ఉందండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉంది. అందుకని అంటున్నారు, ఈ రోజు నాడు అన్ని విధాలుగా బాగుంటున్నామంటే, ఇల్లు కట్టుకుంటున్నామంటే, కుటుంబంగా దీవించబడి ఉద్యోగాల్లో చెల్లుబాటు కలిగి చక్కగా వెళ్ళి వస్తున్నామంటే దేవుడు ప్రాణాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని కలగజేశాడు, మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మంచి గృహాన్ని కట్టుకోగలుగుతా వచ్చావు, మంచి కుటుంబాన్ని ఇస్తా వచ్చాడంటే కనుక ఒక్కసారి ఆలోచించు. దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడొద్దు. దేవుడు అంటా ఉన్నాడు, ఎందుకు ఇవ్వాలి దేవునికి? ప్రాణం పెట్టింది, ప్రాణం పోసాడు, పోస్తా ఉన్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, ఐశ్వర్య ఘనతనిచ్చాడు, గొప్ప పేరు నీకు ఇస్తా వచ్చాడు ఈ సమాజంలో దేవుని బిడ్డలారా. అందుకనే దేవునికి ఇవ్వాలి. మనం దీవించబడాలంటే ఎన్నిటిలోంచి దేవునికి ఇవ్వాలి? చూడండి అంటున్నాడు ఆదికాండము 14వ అధ్యాయం 19 నుంచి 20 వరకు చదివితే కనుక అన్నిటిలో దేవునికి ఇచ్చెను అని రాయబడ్డదండి. ఏమండి, ఈయన అన్నిటిలో దేవునికి ఇస్తా వచ్చాడంట. నువ్వెన్నిటిలో ఇస్తున్నావు అసలు? కొన్నిటిలో ఇస్తే ఇవ్వో, కొన్నిటిలో ఇవ్వో, దాచేసుకుంటావు, దోచేసుకుంటావు. దేవునికి అన్నిటిలో ఇచ్చాడంట ఆయన. ప్రియ చెల్లెమ్మ, తమ్ముడా, తల్లిదండ్రులారా, వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఏ విషయంలో వెనకేం చేస్తున్నావో, ఏ విషయంలో ముందుకు వస్తున్నావో దేవుడు అంటున్నాడు. ఈ ఆదికాండం 14వ అధ్యాయం 19 నుంచి చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయన అన్నిటిలో దేవునికి ఇచ్చాడంట. వాక్యం చదువు, నీకు అర్థమవుతుంది. అందుకనే పేరు చెప్పట్లేదు నేను కూడా. ఏమండి, అన్నిటిలో దేవునికి ఇచ్చాడంట. అన్నిటిలో అంటే అర్థం మత్తయి శుభవార్త 23వ అధ్యాయం 23వ వచనంలో చదువుకో, చక్కటి మాట కనబడుతుంది. జీలకర్రలో, పుదీనాలో, సోపులో, ఇక అన్నిటిలో ఇచ్చాడు. నువ్వు కూడా అన్నిటిలో ఇవ్వాలి. పాత నిబంధనలో 2020 సంవత్సరాల క్రితం వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు నువ్వు ఎలా ఇవ్వాలంటే కనుక అభివృద్ధి అయ్యే కొలది ఇవ్వాలి నువ్వు.
ఏమండి, కొరింథీ పత్రికలో రాయబడ్డదండి చక్కటి మాట అండి. పాత నిబంధనలో వాళ్ళు అలా ఇవ్వగలిగితే నువ్వు చెప్తా ఉంది కదా, క్రొత్త నిబంధనలో అభివృద్ధి అయ్యే కొలది దేవునికి ఇవ్వాలండి. వాళ్ళు ఇచ్చారు, నిన్ను కూడా ఇమ్మంటున్నారు. మనకంటే పూర్వీకులు పెద్దలు చెప్తున్న చక్కటి మాటలు కొన్ని వింటున్నావే, పాటిస్తున్నావే. మా నాన్న చెప్పాడు, మా అమ్మ చెప్పిందని అన్ని పాటిస్తేటప్పుడు దేవుని గ్రంథం చెప్తా ఉంది, పాటించలేవా? ఆలోచించు. వాళ్ళు దశంభాగాలు ఇవ్వగలిగితే, వాళ్ళు అన్నిటిలో ఇవ్వగలిగితే నువ్వు అభివృద్ధి అయ్యే కొలది ఇవ్వు. ఎంత అభివృద్ధి చేశాడు నిన్ను, ఎంత గొప్పతనానికి తీసుకొచ్చాడు దేవుడు నిన్ను. ఆలోచించండి దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది ఏమండి, ఎటువంటివి దేవునికి ఇవ్వాలి? శ్రేష్టమైనవన్నీ దేవునికి ఇవ్వాలంటండి. పనికిరాని కాదండి. ఏమండి, పనికిరాని కాదు, పనికొచ్చేవే, మంచివే. ఒక కొట్టులోకి వెళితే చూడండి, వస్త్రాల షాపుకి వెళ్తే విలువైనవి మంచివి ఎంచివి మనం తీసుకుంటున్నాం కదా. ఒక కూరగాయల షాపుకి వెళ్తే చూసారా, అన్నీ కూడా ఎలా తీసుకుంటారు? మంచివి ఏరి మరీ కోరి తీస్తూ ఉంటారు. ఏమండి, కోస్తే కూర వండి తింటే ఒక గంటలో అరిగిపోయే వాటికే అంత శ్రేష్టమైనవి తీసుకుని వేరుతున్నావే కొట్టు దగ్గరికి వెళ్ళి. దేవునికి కూడా శ్రేష్టమైనవి ఇవ్వాలి. దేవునికి ఇచ్చే విషయంలో మంచివి ఇవ్వాలి. దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడొద్దు తమ్ముడా, చెల్లెమ్మ. ఈ మంచి వేళలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అందుకనే చెప్తున్నాడు బహు చక్కటి మాట. ఎవరెవరో దేవునికి ఇచ్చారు అంటే గనక దావీదు దేవునికి ఇచ్చాడు, అబ్రహాము దేవునికి ఇచ్చాడు, ఇంకా చాలామంది దేవునికి ఇస్తా వచ్చారండి. ఏమండి, ఎంత ఇచ్చాడు దావీదు? మొదటి దినవృత్తాంతముల గ్రంథం 2వ అధ్యాయం 14 వచనంలో చెప్పబడతా ఉంది. 2 లక్షల బంగారు మణుగులు లెక్కలు కడితే, ఏమండి, 10 కోట్ల మణుగుల వెండి, ఏమండి, వెండి, తులముల బంగారు, ఇనుము, ఇత్తడి అనేక విషయాలు దేవుడికి ఇచ్చాడంట. ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఈ మంచి సమయమందు వాక్యం వింటున్నాం. అబ్రహాము దేవునికి ఇచ్చెను పాత నిబంధనలో. ఏమండి, అలా దేవునికి ఇవ్వడం వల్ల మనం ఎలాగ దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మనం ఇస్తే దేవుడు మనకి ఎలాగేం కలగజేస్తాడో నెక్స్ట్ వారంలో విందాం, బలపడదాం.
కృప చూపించే దేవునికి లోబడి అన్నిటిలో దేవునికి ఇద్దాం. సంతోషంగా ప్రభు మేలులు పొందుకుందాం. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నమ్మకమైన మా తండ్రి, వందనాలు. నీ చిత్తం చొప్పున నీ బిడ్డలు వాక్యం వింటా వచ్చారు నాయన. అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుని నాయన, పాత నిబంధనలో అలా ఇవ్వగలిగితే క్రొత్త నిబంధనలో అభివృద్ధి అయ్యే కొలది ఇవ్వాలని చెప్పి నీ మాటలు రాయించబడ్డాయి. ఇచ్చే మనసు నీ పిల్లలకు అనుగ్రహించండి. ప్రేమించి బలపరిచి మంచి ఆరోగ్యాలను దయచేయండి. ఇస్తున్న వారిని దీవెనకరంగా ఉంచండి. ఇవ్వలేక ఉన్నటువంటి వారిని ఇచ్చే మనసు ఇచ్చి బలపరిచి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమేన్.